కేబినెట్ బెర్త్ కోసం తెలంగాణ మాదిగ ఎమ్మెల్యేలు లూబియింగ్ చేస్తున్నారు. ఇందులో భాగంగా కాసేపట్లో ఢిల్లీకి బయలుదేరనున్నారు టీ కాంగ్రెస్ మాదిగ ఎమ్మెల్యేలు. హస్తినాలో A I C C chief Kharge, party senior నేత కేసీ వేణుగోపాల్ ను కలవనున్నారు. తమ సామాజిక వర్గానికి కేబినెట్ లో ప్రాధాన్యం ఇవ్వాలని కోరనున్నారు. అంతేకాదు, హైకమాండ్ పెద్దలందరినీ కలుస్తామంటున్నారు ఎమ్మెల్యేలు. ఇప్పటికే తెలంగాణ కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ను కలిశారు. మాదిగ సామాజిక వర్గానికి మంత్రి పదవి ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా సమస్యల్ని మీనాక్షి దృష్టికి తీసుకెళ్లారు. అయితే వీటన్నిటిపై హైకమాండ్ తో మాట్లాడతానని మీనాక్షి నటరాజన్ మాదిగ ఎమ్మెల్యేలకు హామీ ఇచ్చారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి రాజు లైవ్ ద్వారా అందిస్తారు.
రైట్ దీపిక, తెలంగాణలోని కాంగ్రెస్ పార్టీ మాదిగ ఎమ్మెల్యేలు రైట్ దీపిక తెలంగాణలోని కాంగ్రెస్ మాదిగ ఎమ్మెల్యేలు ఢిల్లీకి పయనమయ్యారు.
రాజు,
ఢిల్లీలోని అధిష్టాన పెద్దలకు కలిసి తెలంగాణ క్యాబినెట్లో తమకు చోటు కల్పించాలనేటటువంటి డిమాండ్ను కూడా వారి ముందు పెట్టబోతా ఉన్నారు. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. మంత్రివర్గంలో మంత్రివర్గ విస్తరణలో మాదిగ సామాజిక వర్గానికి అవకాశం కల్పించాలనేటటువంటిది ప్రధానంగా వారు డిమాండ్ చేశారు. వినతి పత్రం అందజేసి సీఎంని కోరినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ తర్వాత డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కతో కూడా భేటీ అయి వినతి పత్రం అందజేశారు. ఆ తర్వాత మంత్రివర్గంలో ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డితో సహా పలువురు మంత్రులను కూడా కలిసి విన్నవించుకున్నటువంటి పరిస్థితి. నిన్న సాయంత్రం ఏఐసిసి తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో సైతం భేటీ అయి వినతి పత్రం అందజేశారు. పూర్తి స్థాయిలో కూడా అటు సీఎం రేవంత్ రెడ్డి నుంచి, ఆ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నుంచి కావచ్చు, అలాగే మీనాక్షి నటరాజన్ నుంచి కూడా సానుకూలంగా స్పందించారు అనేది కూడా వారు మీడియా ముఖంగా చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎంఏ ఒక ఎమ్మెల్యేలలో ఒకరికి మంత్రివర్గంలో స్థానం కల్పించాలి. ఆ మాదిగ సామాజిక వర్గం నుంచి ఒకరు రిప్రజెంటేటివ్గా ఉంటారు. వారి సమస్యలు సామరస్యంగా పరిష్కరించడానికి వారికి ఒక రిప్రజెంటేటివ్గా మాదిగ సామాజిక వర్గం నుంచి ఒక ఎమ్మెల్యేను మంత్రి చేసినట్లయితే బాగుంటుంది, అతిపెద్ద సామాజిక వర్గం తెలంగాణలో అనేది కూడా వారు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర క్యాబినెట్లో ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఒకరు ఎస్సీ సామాజిక వర్గం మాల మాల కుల మాల కులమైనటువంటి ఎస్సీలోని మాల చెందినటువంటి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కాగా, మరోవైపు మాదిగ ఉపకులంగా ఉన్నటువంటి మోచి కులానికి సంబంధించిన దామోదర రాజనరసింహ ఉన్నారు. అయితే అత్యధికంగా జనాభా ఉన్నటువంటి ఎస్సీలలో మాదిగ కులానికి అత్య కులానికి సంబంధించినటువంటి సామాజిక వర్గానికి అత్యధికంగా జనాభా తెలంగాణలో ఉంది కాబట్టి ఆ ప్రజలకు ప్రాతినిధ్యంగా మంత్రివర్గంలో అవకాశం కల్పించాలి అనేది కూడా వారు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా తెలంగాణ కాంగ్రెస్ నుంచి కాంగ్రెస్ నుంచి ఐదుగురు ఎమ్మెల్యేలు గెలిచారు. మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు గెలిచారు. ఒకటి మానుకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ కాగా, ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్, జుక్కల్ ఎమ్మెల్యే లక్ష్మీకాంతారావు, వారితో పాటుగానే తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల శామ్యుల్, అలాగే నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశం ఉండగా, అయితే ఇటీవల బీఆర్ఎస్ లో గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన చేవెళ్ల ఎమ్మెల్యే కాలే యాదయ్య సైతం కలుపుకొని ఓవరాల్ గా ఆరుగురు కాంగ్రెస్ పార్టీలో మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారు. వారిలో ఎవరికి మంత్రివర్గంలో చోటు కల్పించినా అందరం సంతృప్తిగా ఉంటాము అనేది కూడా వారు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్ గా పూర్తి స్థాయిలో కూడా ఢిల్లీకి మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి నేతలు చేరుకున్నారు.
Right
ఇవాళ లేదా రేపు కూడా ఢిల్లీ అధిష్టాన కాంగ్రెస్ పార్టీ అధిష్టాన పెద్దలు ఏఐసిసి చీఫ్ మల్లికార్జున ఖర్గేతో పాటు రాహుల్ గాంధీ అలాగే కేసీ వేణుగోపాల్తో భేటీ అయ్యేందుకు అపాయింట్మెంట్లు కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వారికి వారిని కలిసి మాదిగ సామాజిక వర్గానికి మంత్రివర్గంలో చోటు కల్పిస్తే ఏ విధమైనటువంటి న్యాయం జరుగుతుంది అనేది కూడా వివరించేటటువంటి అవకాశం ఉంది. మాదిగ సామాజిక వర్గానికి ఉన్నటువంటి అనేక సమస్యలు, ఆ ప్రజల ఆ ప్రజల్లో ఉన్నటువంటి అనేక సమస్యలు కూడా పరిష్కరించేందుకు ఒక మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి మంత్రి మంత్రివర్గంలో ఉంటే గనక సామరస్యంగా పరిష్కారం అవుతాయి ఆ సమస్యలు అనేది కూడా వారు విన్నవించుకుంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. తెలంగాణలో దాదాపు పద్దెనిమిది శాతం మంది మాదిగ సామాజిక వర్గానికి చెందిన జనాభా ఉన్నారు. పూర్తి స్థాయిలో కూడా వారికి ప్రాతినిధ్యంగా మంత్రివర్గంలో అవకాశం ఇవ్వాలనేది కూడా వారు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
right
ఇటీవల ఎస్సీ వర్గీకరణ చేసి కాంగ్రెస్ పార్టీ పట్ల మాదిగల్లో మంచి సానుకూల స్పందన వస్తుంది. అదేవిధంగా.
thank you Raju. Kadapa శివారు చెర్లపల్లిలో కాసేపట్లో మూడో రోజు టీడీపీ మహానాడు కార్యక్రమం ప్రారంభం కానుంది. ఐదు లక్షల మందితో టీడీపీ బహిరంగ సభ నిర్వహిస్తోంది. ఇవాల్టి మహానాడు బహిరంగ సభకు టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలివస్తున్నారు. బహిరంగ సభ అనంతరం టీడీపీ మహానాడు నేటితో ముగియనున్న ముగియనుండడంతో ఎమ్మెల్యే చైతన్యరెడ్డితో Kranti face to face.
Mahanadu మూడో రోజుకు చేరుకుంది. మూడో రోజు భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్న పరిస్థితి అయితే ఉంది. బహిరంగ సభకు సంబంధించి కూడా ఇప్పటికే దాదాపు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. పెద్ద ఎత్తున కార్యకర్తల అభిమానులందరూ కూడా చేరుకున్న పరిస్థితి ఉంది. అయితే ప్రస్తుతం మనం కమలాపురం కాన్స్టిట్యున్సీలో ఎక్కడైతే మహానాడు నిర్వహిస్తున్నో ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించిన శాసనసభ్యులు చైతన్య రెడ్డి ఉన్నారు. సార్, ఎలా జరుగుతుంది అంటే ఇవాళ మూడో రోజు చేరుకుంది, రెండు రోజులు కూడా ఎంతో దిగ్విజయంగా పూర్తి చేసుకున్నారు మహానాడుకి సంబంధించి. ఈ మూడో రోజు బహిరంగ సంబంధించి ఏ రకంగా జరగబోతుంది?
సార్, మనం ఇంకా మీటింగ్కి నాలుగు గంటలు ఐదు గంటల టైం ఉంది. మనం దగ్గర దగ్గర నాలుగు గంటలకు మీటింగ్ అనుకుంటున్నాం. ఇప్పుడే మీరు ప్రాంగణం చూస్తే ఎంతమంది, ఎన్ని వేల మంది జనాలు వస్తున్నారు. చాలా ఘనంగా ఈరోజు కని విని ఎరగని రీతిలో ఉంటుందని మేము భావించాం. అట్లాగే అట్లాగే ఏర్పాట్లు చేసాం. ఆ ఏర్పాట్లు తగ్గట్టు కూడా జనాలు చాలా ఎక్కువ మంది వస్తారని చెప్పి అనుకుంటా ఉన్నాం. మాకున్న ఇంటెలిజెన్స్ ప్రకారం ఇప్పటి నుంచి అన్ని ఊర్ల నుంచి బయలుదేరిన వెహికల్స్ అన్ని కూడా వెకేసుకుంటే మేము అనుకున్న దానికన్నా ఐదు లక్షల కన్నా ఎక్కువే పోతారని చెప్పి అనుకుంటా ఉన్నాం.
అంటే మొదటిసారిగా కూడా కడపలో నిర్వహిస్తున్నారు రాయలసీమ ప్రాంతానికి సంబంధించి. అంటే ఈ కూటమి ఎన్నికల్లో కూడా మొన్న జరిగిన రెండు వేల ఎనిమిదిలో కడపలో అత్యధిక సీట్లు మొదటిసారి టీడీపీ కైవసం చేసుకుంటే కూటమి ప్రభుత్వం కైవసం చేసుకున్న పరిస్థితి. దాని ప్రభావం కూడా ఉండే ఉన్న అవకాశం ఉందా? ఎందుకంటే మొదటిసారి కడపలో జరుగుతుంది. గతంలో కడప అంటే అటు కాంగ్రెస్ పార్టీ కానీ వైసీపీ అడ్డాగా చెప్పుకున్న పరిస్థితులు ఉండేవి. కానీ ఈసారి అది లేకుండా పూర్తి స్థాయిలో కడపలో మహానాడు ఏ రకంగా జరుగుతుంది?
తొలిసారి కడపలో ఇంత మెజార్టీ అనేది పక్కన పెట్టండి. ఇంతకుముందు నైన్టీ ఫోర్ నైన్టీ అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీకి వచ్చింది. మధ్యలో కొన్ని కారణాల వల్ల పోయింది, కానీ తిరిగి రివైవ్ అయ్యాం తెలుగుదేశం పార్టీ. ఖచ్చితంగా ఆ ఉత్సాహం ఖచ్చితంగా దీని మీద ఎఫెక్ట్ పడుతుంది. ఆ ఉత్సాహం చాలా మంది కార్యకర్తల్లో ఉంది. దానికి అనుగుణంగానే మేము ప్రిపరేషన్ చేసాం. దానికి అనుగుణంగానే జనాలు కూడా వస్తారని చెప్పి తెలియజేసుకుంటాం.
అయితే మరోపక్క వైసీపీ నుంచి అదే స్థాయిలో విమర్శలు వస్తున్నాయి. మళ్ళీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా టీడీపీ నేతలు ఇళ్లపైన జెండాలు కడతాము, ఓ ఎవరిని వదిలిపెట్టేది లేదంటూ కూడా ఒక విమర్శలు గత రెండు రోజుల నుంచి మీ మహానాడు ప్రారంభమైన కాడి నుంచి కూడా చేస్తున్న పరిస్థితి. సాక్షాత్తు జగన్ కూడా ఇది మహానాడు కాదు డ్రామానాడు అంటూ కూడా విమర్శించిన పరిస్థితి కనపడుతుంది. ఎలా చూడొచ్చు ఈ విమర్శలు అసలు?
ఏం చేస్తాం, ఇంత సక్సెస్ఫుల్ గా కడపలో అవుతుందని వాళ్ళు ఊహించున్నారు. కడుపు మంట ఉంటది, వాళ్ళు కడుపు మంటలో ఎన్నైనా మాట్లాడతారు. దాని గురించి మనం పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మా కాన్సన్ట్రేషన్ అంతా తెలుగుదేశం కార్యక్రమం, మాకు మహా పండుగ. ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేసుకోవాల్సిన బాధ్యత, ఎవరికి ఇబ్బందులు లేకుండా చేయాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి దాన్ని ఏర్పాట్లు చేసుకుంటూ పోతా ఉన్నాం.
ఇది మొత్తంగా కూడా మహానాడుకి సంబంధించి పూర్తి పట్ల చేయడం జరిగింది. భారీ బహిరంగకు సంబంధించి కూడా ఈ రోజు జరగబోయే బహిరంగకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఈసారి ముఖ్యంగా యువతకి ఈ మహానాడులో పెద్ద ఎత్తున ప్రాధాన్యత సంధిస్తూ, అదేవిధంగా లోకేష్ కూడా ఆరు అంశాలకి సంబంధించిన అటు అంశాలను కూడా ప్రతిపాదిస్తున్న కూడా, అదేవిధంగా పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది కూడా ఈ బహిరంగ సభ ద్వారానే ప్రజలకి అదేవిధంగా కార్యకర్తలకు కూడా తెలిసేందుకు ఇది ఒక సందర్భంగా కూడా భావిస్తున్నట్టు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ కిరణ్తో క్రాంతి, rajnews, కడప నుంచి.
తెలంగాణ హైకోర్టు చరిత్రలో అరుదైన ఘటన చోటు చేసుకుంది. ఓ కేసు విచారణ నుండి ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ముగ్గురు న్యాయమూర్తులు తప్పుకున్నారు. అది కూడా ఒకే రోజు తప్పుకోవడం సంచలనంగా మారింది. ఓబులాపురం మైనింగ్ కేసు విచారణే ఇందుకు కారణం. ఒకే రోజు ముగ్గురు న్యాయమూర్తులు justice Nagesh Bheemapaka, justice Alishetti Lakshminarayana, justice K శరత్లు case విచారణ నుండి తప్పుకోవడం హైకోర్టు చరిత్రలో ఇదే తొలిసారి.
ఓబులాపురం మైనింగ్ కేసులో దోషులు సీబీఐ కోర్టు విధించిన శిక్షను సస్పెండ్ చేయాలని కోరుతూ తెలంగాణ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ శిక్షను సస్పెండ్ చేసి బెయిల్ మంజూరు చేయాలని కోరుతూ Gali Janardhan Reddy, B V Srinivas Reddy, V D Rajagopal, O M C company Mefar Ali ఖాన్లు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. మే ఇరవై ఒకటిన ఈ పిటిషన్లపై జస్టిస్ నందికొండ నరసింహరావు విచారణ చేపట్టారు. ఈ క్రమంలో పిటిషనర్ల తరపున న్యాయవాదులు వీరు మూడున్నరకు మూడున్నరేళ్లుగా జైలు జీవితం గడిపారని, అందువల్ల వీరికి బెయిల్ మంజూరు చేయాల్సిందిగా కోర్టును విన్నవించారు. కానీ న్యాయమూర్తి పిటిషనర్ తరపు న్యాయవాదుల వాదనలతో నిరాకరించారు. సిబిఐ వివరణ లేకుండా తాము ఉత్తర్వులు జారీ చేయలేమన్నారు. విచారణను ఈ వారానికి వాయిదా వేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి పవన్ లైవ్ ద్వారా అందిస్తారు. పవన్,
ఓబులాపురం మైనింగ్ కేసుకు సంబంధించి తెలంగాణ హైకోర్టులో ఒక అరుదైన ఘటన కూడా చోటు చేసుకుంది. అయితే ఈ యొక్క విచారణకు సంబంధించి చూస్తే మాత్రము ముగ్గురు జడ్జిలు కూడా ఈ కేసు విచారించి కూడా తాము తప్పుకుంటున్నామని చెప్పి కూడా ఇందులో దీనికి సంబంధించి ఒక అరుదైన ఘటన కూడా చోటు చేసుకుంది. ముఖ్యంగా చూస్తే ఆ యొక్క కేసుకు సంబంధించి చూస్తే ఆ సిబిఐ కోర్టు ఈ యొక్క ఈ కేసులో ఉన్న దోషులకు ఇటు బివి శ్రీనివాస్ కావచ్చు, గాలి జనార్దన్ రెడ్డి, ఓఎంసీ కంపెనీ అలీఖాను, రాజగోపాల్ రెడ్డికి సంబంధించి చూస్తే వీరంతా కూడా ఏడేళ్ల జైలు శిక్ష విధిస్తూ కూడా కోర్టు యొక్క సిబిఐ కోర్టు కూడా ఆ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ జారీ చేసిన నేపథ్యంలో వీరంతా కూడా హైకోర్టును కూడా తెలంగాణ హైకోర్టును కూడా ఆశ్రయించారు. సిబిఐ సంబంధించిన కోర్టు యొక్క దీనికి సంబంధించి యొక్క ఏడేళ్ల జైలు శిక్షను సస్పెండ్ చేస్తూ తమకు బెయిల్ ఇవ్వాలని చెప్పి కూడా హైకోర్టులో యొక్క పిటిషన్ కూడా దాఖలు చేశారు. మొత్తం ఐదు పిటిషన్లు కూడా దాఖలు చేయగా దీనికి సంబంధించి మొదటగా ఈ కేసుకు సంబంధించి విచారణ జరపాలని చెప్పి కూడా జస్టిస్ శరత్ శరత్ బెంచ్కి దీనికి సంబంధించి విచారణ జరపాలని చెప్పి ఈ కేసుకు సంబంధించి తాను విచారణ జరపలేను, మరొక జడ్జి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కూడా దీనికి సంబంధించి అతను ఆదేశాలు కూడా జారీ చేశారు. దాని తర్వాత చూస్తే మాత్రము మరొక న్యాయమూర్తికి సంబంధించి జస్టిస్ అలిశెట్టి లక్ష్మీనారాయణ యొక్క బెంచ్ వద్దకు రాగానే యొక్క బెంచ్కు సంబంధించి కేసును కూడా చూసి తాను యొక్క విచారణ చేపట్టలేని చెప్పడంతో మరొక న్యాయమూర్తి వద్ద కూడా దీనికి సంబంధించి జస్టిస్ నగేష్ భీమపాక ధర్మాసనం వద్దకు రాగా ఈ యొక్క ఓబ్లాపురం మైనింగ్ సంబంధించి పూర్తిగా ఈ కేసును కూడా పర్యవేక్షించిన నేపథ్యంలో తాను కూడా ఈ యొక్క ఆ విచారణను కూడా తాను జరపలేనని చెప్పి కూడా ఒక జస్టిస్ కూడా పక్కకు జరిగిపోయిన పరిస్థితి చూస్తున్నాం. ఓవరాల్ గా చూస్తే మాత్రం ఇంకా మరో వారం అవకాశం కూడా పట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ కేసుకు సంబంధించి ఏ జడ్జికి బెంచ్ ముందుకు తీసుకెళ్లాలని మాత్రం రిజిస్ట్రార్ మరోసారి చూసి మాత్రము ప్రధానంగా ఈ కేసు వారి బెంచ్కు ముందు పెడతారు. దాని తర్వాత విచారణ కొనసాగుతుంది. ముఖ్యంగా చూస్తే మాత్రం దీనికి సంబంధించి ఒక విచారణ జరిపేందుకు కూడా న్యాయవార్తలు కూడా న్యాయం అడ్వకేట్స్ కూడా దీనికి సంబంధించి పూర్తిగా వాదనలు వినిపించేందుకు కూడా గాలి జనార్దన్ రెడ్డి తరఫున కూడా వారు సిద్ధంగా ఉన్నట్లుగా తెలుస్తుంది.
రైట్ రైట్ thank ప్రముఖ యూట్యూబర్ ను ఎన్ఐఏ అదుపులోకి తీసుకుంది. భయ్యా సన్నీ యాదవ్ ను అదుపులోకి తీసుకున్నారు ఎన్ఐఏ అధికారులు. పాకిస్తాన్ కు గూఢాచారిగా వ్యవహరించారనే ఆరోపణల నేపథ్యంలో అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. ఇటీవల పాకిస్తాన్ బైక్ టూర్ పూర్తి చేశారు భయ్యా సన్నీ యాదవ్. పాకిస్తాన్ టూర్ కు సంబంధించి ఎన్ఐఏ ఆరా తీస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి పుల్లారావు ఫోన్ ద్వారా అందిస్తారు. పుల్లారావు,
ప్రస్తుత ఈ రోజు ప్రముఖ యూట్యూబర్ అదేవిధంగా ప్రముఖ మోటో బ్లాగర్ గా ఉన్నటువంటి బయ్యా సన్నీ యాదవ్ ను పోలీసులు ఎట్టకేలకు అరెస్ట్ చేసినట్లు మనకు తెలుస్తుంది. చెన్నైలో చెన్నై ఎయిర్పోర్ట్ లో బన్నీ సన్నీ యాదవ్ ను పోలీసులు ఈ రోజు అదుపులోకి తీసుకున్నట్లు మనకు తెలుస్తుంది. యాక్చువల్ గా బన్నీ సన్నీ యాదవ్ సంబంధించి నూతన పిఎస్ లో సూర్యాపేట జిల్లా నూతన పిఎస్ లో కేసు నమోదైన పరిస్థితి నెలకొంది. గత అంటే మార్చి నెల ఐదో తారీఖున బయ్యా సన్నీ యాదవ్ పై కేసు నమోదు కావడం జరిగింది. అతను తన యొక్క యూట్యూబ్ ద్వారా అంటే తన యూట్యూబ్ ద్వారా ఉపయోగించి సోషల్ మీడియాలో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేశారని చెప్పేసి కూడా ఆ ఆర్టీసీ ఎండీగా ఉన్నటువంటి సజ్జనార్ అప్పుడు అతను ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. దానికి సీరియస్ గా తీసుకున్నటువంటి పోలీసులు కూడా ఆ అతనిపై అంటే అతను యూట్యూబ్ మాధ్యమాల ద్వారా మా యువతను మొత్తం కూడా బెట్టింగ్ యాప్లకు ప్రమోట్ చేసే విధంగా అతను చేస్తున్నాడు అని చెప్పేసి అంటే యువతను మొత్తం కూడా మార్చి వేస్తున్నాడు అని చెప్పేసి భావించి అతనిపై మాత్రం కేసు నమోదు చేసిన పరిస్థితి ఉంది మార్చి ఐదో తారీఖున. అయితే మార్చి ఐదో తారీఖున పోలీసులు కేసు నమోదు చేసినప్పటికీ కూడా బయ్యా సన్నీ యాదవ్ మాత్రము పోలీసులకు మాత్రము అందుబాటులో లేనటువంటి పరిస్థితి. అతను కారులో ఉన్నట్లుగా కూడా పోలీసులు చెప్తూ ఉన్నారు. ఇదే సమయంలో బయ్యా బయ్యా సన్నీ యాదవ్ పై కూడా ఆ గతంలోనే లుకౌట్ నోటీసులు కూడా జారీ చేసిన పరిస్థితి ఉంది. అయితే ఇటీవల కాలంలో బయ్యా సన్నీ యాదవ్ తాను పాకిస్తాన్ టూర్ కంప్లీట్ చేసినట్లుగా కూడా ఆ అతను ఒక పోస్ట్ చేసిన పరిస్థితి అయితే ఉంది. అంటే ఆ బయ్యా సన్నీ యాదవ్ కూడా ఇక్కడి నుంచి అంటే ఇండియా నుంచి వెళ్ళిపోయి అతను తన యొక్క మోటార్ బైక్ ద్వారా మా ఇండియా సరిహద్దు దాటేసేసి పాకిస్తాన్ వెళ్ళి అక్కడ కూడా కొన్ని వీడియోస్ చేసినట్టుగా కూడా మాకు తెలియ వస్తుంది. సో అతను పాకిస్తాన్ టూర్ మొత్తం కంప్లీట్ చేసుకున్నాను అని చెప్పేసి పోస్ట్ చేశాడు. సో ఇదే సమయంలో పోలీసులు అతనిపై ఎప్పుడైతే లుకౌట్ నోటీస్ జారీ చేశారో అప్పటి నుంచి కూడా బయ్యా సన్నీ యాదవ్ మాత్రము ఎవరికి కూడా దొరకకుండా చెప్తున్న పరిస్థితి. ఈ రోజు బయ్యా సన్నీ యాదవ్ ఆ చెన్నై ఎయిర్పోర్ట్ చేరిన తర్వాత పోలీసులకు మొదలు ఎప్పటి నుండి ఒకటి లుకౌట్ నోటీసులు జారీ చేశారు కాబట్టి అతని అతనిపై ఒక నిఘా ఏర్పాటు చేసి ఉన్నారు కాబట్టి ఈ రోజు ఆ సన్నీ యాదవ్ చెన్నైలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్ చేరుకున్నారని సమాచారం తెలుసుకుని వెంటనే పోలీసులు మాత్రము అతన్ని అదుపులోకి తీసుకున్నట్లు తెలుస్తుంది. కాకపోతే ఈ విషయాన్ని మాత్రం పోలీసులు ఇప్పటికీ కూడా గుట్టు చప్పుడు కాకుండా ఉంచుతున్న పరిస్థితి నెలకొంది. అతని అరెస్టు గురించిన వివరాలు కూడా ఇప్పటివరకు కూడా పోలీసులు వెల్లడించిన దాఖలాలు లేవని చెప్పుకోవచ్చు. ఇంకా.
Right, thank you Pullarao. వైద్యుల నిర్లక్ష్యం ప్రాణాల మీదకొస్తుంది. డబ్బులకు కకృతి పడి పేషెంట్ల జీవితాలతో ఆడుకుంటున్నారు కొందరు డాక్టర్లు. ఇలాంటి సంఘటనే బాపట్ల జిల్లా చీరాలలో చోటు చేసుకుంది.
లేకపోతే
చీరాల ఐకాన్ హాస్పిటల్ ఎదుట ఆందోళనకు దిగింది బాధిత కుటుంబం. ఈ నెల పదహారున వెంకటేశ్వర్లు అనే వ్యక్తి రోడ్డు ప్రమాదంలో గాయపడి ఐకాన్ ఆసుపత్రిలో చేరారు. వైద్య పరీక్షలు చేసిన వైద్యులు తుంటి ఆపరేషన్ చేశారు. అయితే పేషెంట్ తనకు కడుపు నొప్పిగా ఉందని చెప్పినా వైద్యం అందించకుండా నిర్లక్ష్యంగా ఇంటికి పంపించారని బంధువులు ఆరోపించారు. ఇంటికి తీసుకెళ్లాక వెంకటేశ్వర్లు పరిస్థితి విషమించడంతో బంధువులు మళ్లీ ఐకాన్ ఆసుపత్రికి తీసుకొచ్చారు. అప్పటికే చేయి దాటిందని తెలుసుకున్న డాక్టర్ కొండలరావు రిఫరల్ డబ్బును ఆశపడి గుంటూరులో ఆదిత్య ఆసుపత్రికి మాత్రమే తీసుకెళ్లాలని సూచించారు. డాక్టర్ కొండలరావు మాట విని పేషెంట్ ను గుంటూరులో ఆదిత్య ఆసుపత్రికే తీసుకెళ్లారు. అక్కడ అత్యవసరంగా ఆపరేషన్ చేసిన డాక్టర్లు ఆయన పరిస్థితి విషమంగా ఉందని చెప్పారు. దీంతో Chirala Icon hospital doctor Kondalarao నిర్లక్ష్యం కారణంగానే ఈ పరిస్థితి వచ్చిందని బాధిత కుటుంబం బంధువులు హాస్పిటల్ ఎదుట ఆందోళనకు దిగారు.
లేకపోతే ఇక్కడి నుంచి పోకపోతే చచ్చిపోతాడు.
ఇక ఈ ఘటనకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సురేష్ ఫోన్ ద్వారా అందిస్తారు. సురేష్,
బాపట్ల జిల్లాలోని చీరాల ఐకాన్ హాస్పిటల్ ఎదురైతే ఓ రోగి బంధువు అంటే వెంకటేశ్వర్లు అనే ఒక వ్యక్తి బంధువులు అయితే హాస్పిటల్ చుట్టుముట్టి ఆందోళన చేసిన పరిస్థితి ఉంది. ఈ నెల పదహారున అయితే ఈ వెంకటేశ్వర అనే ఆటో నడుపుతున్న వ్యక్తి అయితే ప్రమాద రోడ్డు ప్రమాదానికి గురయ్యాడు. ఆ ప్రమాదానికి గురయ్యి తుంటి ఎముక ఫ్రాక్చర్ కావడంతో చీరాల్లోనే ఐకాన్ హాస్పిటల్లో జాయిన్ అయ్యాడు. అక్కడ దాన్ని పరిశీలించిన వైద్యులు ఏం చెప్తారంటే కొండలరావు దీనికి తుంటికి ఆపరేషన్ చేయాలని చెప్పి ఆపరేషన్ చేసిన పరిస్థితి ఉంది. ఆపరేషన్ చేసిన తర్వాత మొదటి నాలుగు రోజుల పాటు అక్కడే ఐకాన్ హాస్పిటల్లోనే ఉన్నాడు ఈ వెంకటేశ్వర అన్నతో. అయితే అక్కడ ఉన్న సమయంలో అతనికి తీవ్ర స్థాయిలో కడుపు నొప్పి రావడంతో డాక్టర్లు పూర్తిగా దాన్ని పరిశీలించకుండా ఆ రోజు మోషన్ అవ్వడానికి మాత్రం మోషన్ టాబ్లెట్ ఇచ్చి పంపించిన పరిస్థితి ఉంది. అయితే ఇంటికి వెళ్ళిన వెంకటేశ్వర్లు ఆ ఈపులపాలెంలోని తన స్వగృహం ఉండగా అక్కడికి వెళ్లకుండా ఇక్కడ గవినిపాలెంలోనే తనకి తెలిసిన బంధువుల ఇంటి దగ్గర అయితే అక్కడ ఉన్న పరిస్థితి ఉంది. ఈ వెళ్ళిన తర్వాత నుంచి మరో నాలుగు రోజులు గడిచిన వ్యవధిలో ఏదైతే స్టమక్ పెయిన్ అని చెప్పి మొదటి నుంచి వెంకటేశ్వర్లు చెప్తున్నారు డాక్టర్లకి, అది ఆ పెయిన్ అనేది తీవ్రమైన స్థాయిలోకి వెళ్ళడంతో పాటు విపరీతంగా ఇటు వాంతులుగా అవుతున్న పరిస్థితి ఉంది. దీంతో మళ్ళీ తిరిగి వెంకటేశ్వరుని ఆ రోగి బంధువులు ఇక్కడ ఐకాన్ హాస్పిటల్కి అయితే తీసుకొచ్చారు. దీంతో పరిస్థితిని పరిశీలించిన ఈ డాక్టర్ ఎవరైతే ఉన్నారో కొండలరావు, ఆయన ఏదైతే కడుపుకి సంబంధించిన అబ్డామిన్ స్కానింగ్ అయితే చేసిన పరిస్థితి ఉందో, అయితే దాంట్లో కొంత నోటీస్ చేశారు. కడుపు అంతా స్టమక్ ఇన్ఫెక్షన్ రావడం వల్ల ఇది తమ పరిధిలో లేదు, తాము ఏం చేయలేమని చెప్పి వెంటనే ఇక్కడి నుంచి పరిస్థితి క్రిటికల్ గా ఉంది, గుంటూరు తీసుకెళ్ళండి, గుంటూరులోని ఆదిత్య అని హాస్పిటల్ ఉంది, అక్కడ తీసుకెళ్తే అక్కడ వారు కొంత నయం చేసే అవకాశం ఉందని చెప్పి చెప్పారు. కాకపోతే రోజు బంధువులు తమకి నెల్లూరులో తమ రిలేటివ్స్ ఆల్రెడీ డాక్టర్ ఉన్నారని అక్కడికి వెళ్తామని చెప్తే అంత టైం కూడా లేదు, మీరు ఇక్కడ ఆదిత్య హాస్పిటల్కే వెళ్ళాలని చెప్పి రెఫరల్ అంటే కాసుల కోసం కక్కుర్తిపడి అయితే అతను ఈ గుంటూరులో ఆదిత్య హాస్పిటల్కి అయితే పంపించిన పరిస్థితి ఉంది.
Right
అయితే ప్రస్తుతం అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ రోగికి అయితే ఆపరేషన్ చేశారు.
right
operation చేశారు, పరిస్థితి మాత్రం క్రిటికల్ గా ఉన్న పరిస్థితి కనపడుతుంది. దీంతో వెంటనే ఆ బంధువు నిన్న రాత్రి వచ్చి ఇక్కడ ఏదో ఐకాన్ హాస్పిటల్లో డాక్టర్ల నిర్లక్ష్యం కారణంగానే తమ పరిస్థితికి తమ బిడ్డ పరిస్థితి ఈ విధంగా వచ్చింది, ఇప్పుడు ప్రాణ పరిస్థితిలో ఉన్నారని చెప్పి రోగి బంధువు అయితే ఆందోళన చేసిన పరిస్థితి ఉంది.
thank you Suresh.
పదహారవ తేదీ కర్లపాలెం నుండి చీరాలకు వస్తున్నప్పుడు వెదులపల్లి దగ్గర ఒక కారు ఫోర్ వీలర్ వచ్చి ఆటోని కొట్టింది. ఆటోలో ఉన్న పెద్ద ఆయన చనిపోయాడు. వీడు వాటర్ బాటిల్ తీసుకొని వస్తూ ఉన్నవాడు ఆటో వచ్చి వీడి పైన పడింది. ఐకాన్ హాస్పిటల్ తీసుకొచ్చారు. నైట్ తొమ్మిది గంటలు సర్జరీ చేశారు. ఈ పేషెంట్ కడుపు నొప్పి కడుపు నొప్పి అని చెప్తుంటే కాదు, కడుపు నొప్పి గురించి పట్టించుకోకుండా హిప్పు వరకు సర్జరీ చేసి వాడిని ఐసీలో పెట్టి ఆ రోజుల్లో మత్తిచ్చేసి కొనుక్కోబెట్టి కడుపు నొప్పి వస్తుంది అన్నా కూడా అతను పట్టించుకోకుండా ఆ నాలుగు రోజుల నుంచి కొద్ది నీకు వెళ్ళిపోండి మీరు అని చెప్పి పంపించేసి గవినివారిపాలెంలో వాళ్ళ అత్తగారు ఊరు ఉంటే ఆడకెళ్తే అక్కడ సీరియస్.
బ్రేకింగ్ న్యూస్, భద్రతా బలగాలు భారీ విజయం సాధించాయి. మావోయిస్టు అగ్రనేత హిడ్మాను అరెస్ట్ చేశారు. కోరాపుట్ జిల్లా పేటాగూడ అడవిలో హిడ్మాను అదుపులోకి తీసుకున్నారు భద్రతా బలగాలు. భద్రతా బలగాలు భారీ విజయం సాధించాయి. మావోయిస్టు అగ్రనేత హిడ్మాను అరెస్ట్ చేశారు. కోరాపుట్ జిల్లా పేటాగూడ అడవిలో హిడ్మాను అదుపులోకి తీసుకున్నారు భద్రతా బలగాలు. ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి ఉపేందర్ ఫోన్ ద్వారా అందిస్తారు. ఉపేందర్,
ఎస్ దీపిక, ఇప్పటికే అటు ఏదైతే మావోయిస్టు తిరుగుబాటు వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటంలో ఇటు భద్రతా బలగాలు అయితే గణనీయమైన విజయాన్ని అయితే సాధించాయని అయితే మనం చెప్పుకోవచ్చు. ఇటు భద్రతా బలగాలకు అటు ఏదైతే కఠినంగా ఉన్నటువంటి మావోయిస్ట్ కుంజం హిడ్మాను కూడా అరెస్ట్ చేసినట్టు జరుగుతుంది. ఏదైతే ఒడిశా రాష్ట్రంలోని కోరాపుట్ జిల్లాలోని బైపాలిగూడ ప్రాంతాల్లో కూడా వీరు దట్టమైన అటవీ ప్రాంతాల్లో పెటాగూడ అడవిలో వీరిని అరెస్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఇక ఈ అరెస్ట్ చేసిన సమయంలో అటు పోలీసులు కూడా ఎక్కువ పాటించడంతో పాటు అటు రైఫిల్ తో సహా పెద్ద మొత్తంలో కూడా మందుగుండు సామాగ్రిని కూడా స్వాధీనం చేసుకున్నారని చెప్పి చెబుతున్నారు. ఏరియా కమిటీ సభ్యుడిగా ఉన్నటువంటి ఏదైతే హిడ్మా ఈ ప్రాంతంలో జరిగినటువంటి ఏడు ప్రధాన హింసాత్మక ఘటనలు కూడా ఆయనకు సంబంధం ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇక ఒడిశా మావోయిస్ట్ ప్రభావితాన్ని తగ్గించడంలో అతని అరెస్ట్ కూడా ఒక పెద్ద విజయంగా కూడా అటు భద్రతా బలగాలు అయితే భావిస్తున్నాయి. హిడ్మా కార్యక్రమాలతో పాటు అనేక ఏదైతే మావోయిస్ట్ నెట్వర్క్ ను ఏర్పాటు చేయడంలో కూడా ఆయన కీలకంగా వ్యవహరిస్తాడు. అదేవిధంగా ఏదైనా అంటే హింసాత్మక ఘటనలు చోటు చేయాలంటే మాత్రం ఖచ్చితంగా ఆయన నిర్ణయాలతోనే ఇటు మావోయిస్టులు అయితే ముందడుగు వేస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇక ఒడిశా రాష్ట్రంలోని కోరాపుట్ జిల్లాలో బొయ్యేరి పోలీస్ స్టేషన్ పరిధిలోని పెట్టుగూడ సమీపంలో అడవుల్లో మాత్రం ఈ కూంబింగ్ అయితే కొనసాగుతుంది. దీనికి స్వచ్ఛందంగా అటు దళాలకు సంబంధించినటువంటి మావోయిస్టు అయితే కార్యకలాపాలు జరుగుతున్నాయనే నేపథ్యంలోనే అటు ఇంటెలిజెన్స్ సమాచారం నేపథ్యంలోనే ఇటు ఏదైతే కుంజం హిడ్మా అలియాస్ మోహన్ అయితే అరెస్ట్ చేసినట్టు తెలుస్తుంది. ఇక ఇతను సిపిఐ మావోయిస్టు కార్యకర్తలుగా కదలికల గురించి విశ్వసనీయ నిఘా సమాచారం మేరకే ఇటు ఏదైతే Jaipur sub division police officer గా ఉన్నటువంటి కశ్యప్ మరియు అటు ఏసీ డిఐఎస్ఓ గా ఉన్నటువంటి దివ్య ప్రసాద్ నేతృత్వంలో ఈ డివిఎస్ బృందం నిన్న రాత్రి ఏదైతే ఎనిమిది గంటల సమయంలో ఈ ఆపరేషన్ అయితే ప్రారంభించింది. అయితే భద్రతా బలగాలు చుట్టుముట్టగానే మావోయిస్టులు జవాన్లపై అయితే కూడా భారీగా కూడా కాల్పులు జరిపినట్లయితే తెలుస్తుంది. సమీపంలో వీళ్ళంతా కూడా పారిపోతున్న పరిస్థితి ప్రధానంగా ఉన్న నేపథ్యంలోనే తర్వాత జరిగినటువంటి ఏదైతే సెర్చింగ్ ఆపరేషన్ లో హిడ్మా పట్టుబడ్డట్లు కూడా మనకు అధికారులు అయితే చెప్తున్నారు. ఇక మిగిలిన వారు కూడా చాలా మంది తప్పించుకున్నట్టు కూడా చెప్తున్నారు. హిడ్మాకు మూడంచెల భద్రతతో పాటు పూర్తిగా కూడా అటు అంటే అధునాతన టెక్నాలజీతో కూడా సిబ్బంది అయితే ఉంటారని చెప్తున్నారు.
Right
ఇక ఈ గ్రూప్ లో ఏరియా కమిటీ సభ్యుడు ఏసీఎం గా ఉన్నటువంటి హిడ్మా ఇటు బిజాపూర్ జిల్లాకు చెందిన వాడుగా కూడా మనకైతే సమాచారం అందుతుంది. అయితే ఆ ప్రదేశం నుంచి అధికారులు ఏకే ఫార్టీ సెవెన్ తో పాటు ఒక రైఫిల్, థర్టీ ఫైవ్ ముప్పై ఐదు రౌండ్ల లైవ్ మందుగుండు సామాగ్రిని కూడా వారైతే ఆ స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తుంది. వివిధ రకాల డిటోనేటర్లు, గన్ పౌడర్లు, రేడియో ఏదైతే రేడియోలు మరియు మావోయిస్టు సాహిత్యంతో పాటు ఆ ఏదైతే వారికి సంబంధించినటువంటి ఆయుధాలు కూడా స్వాధీనం చేసుకున్నారని చెప్తున్నారు. ఇక ఈ హిడ్మా ఒడిశా, ఛత్తీస్గఢ్ మరియు ఆంధ్రప్రదేశ్ మావోయిస్ట్ కార్యకలాపాలతో చాలా ప్రమేయం ఉన్నట్లు కూడా మనకు తెలుస్తుంది. అతను రెండు వేల ఏడులో పద్నాలుగు సంవత్సరాల వయసులోనే ఇటు మావోయిస్ట్ పార్టీలో కూడా చేరారని చెప్తున్నారు. ఇంకా శిక్షణ పొందిన తర్వాత ఆయన స్థాయిని కూడా పెంచుకుంటూ వస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇప్పుడు మావోయిస్ట్ పార్టీలో ఉన్నటువంటి ఏసీఎం స్థాయికి కూడా ఆయన ఎదిగినట్లు చెప్తుంది. ఇది కోరాపుట్ మరియు మల్కన్గిరి జిల్లాలో మరియు ఛత్తీస్గఢ్ లోని బస్తర్ ప్రాంతంలో జరిగినటువంటి ప్రధాన ఎన్కౌంటర్లతో సహా అనేక కాల్పుల ఘటనలో కూడా అతనికి సంబంధం ఉన్నట్లయితే తెలుస్తుంది.
right
ఇక ఒడిశాలో ఏడు ప్రధాన మావోయిస్ట్ కేసుల్లో కూడా అతనికి ప్రమేయం ఉందని చెప్పేసి అయితే అటు పోలీసులు కూడా నిర్ధారించుకున్నారు. ఇక వీరిని వీళ్ళు కోరాపుట్లో నాలుగు మరియు మల్కన్గిరిలో మూడు ఉన్నట్టు కూడా తెలుస్తుంది. ఇక ఇతర కార్యకర్త కార్యకర్తలు గుర్తించడానికి కూడా అటు సరిహద్దు మావోయిస్టు కార్యకలాపాలతో అతని పాత్ర కూడా ధృవీకరించడానికి మరిన్ని దర్యాప్తులు కూడా కొనసాగుతున్నాయని భద్రతా బలగాలు చెప్తున్నాయి. ఇటు ఇప్పటికే అటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా అమిత్ షా కావచ్చు, ఇటు ఛత్తీస్గఢ్ హోమ్ హోమ్ మినిస్టర్ గా ఉన్నటువంటి విజయ్ శర్మ కూడా ఇప్పటికే మావోయిస్టు రహిత దేశంగా అటు మావోయిస్టు రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు ప్రయత్నాలు కొనసాగుతున్నాయని చెప్తున్నారు. ఆ దిశగా కూడా ఇప్పటికే భద్రతా బలగాలు అయితే ముందడుగు వేస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఇప్పటికే ఆ ప్రాంతాన్నంతా కూడా థర్మల్ టెక్నాలజీతో కూడా ఇప్పటికే జల్లెడ పడుతున్నారు. అణు పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. Deepika.
right thank you Upender.